Ramesh Maharaj Talkies YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే వైయక్తిక భేదాలు అనే ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. వైయక్తిక భేదాలు అనే ఒక ఒక అంటే ఒక లెసన్ గురించి డిస్కస్ చేస్తే ఇందులో టాపిక్ ఏంటంటే కనుక వైయక్తిక భేదాలు భావన ఎలా ఉంటుంది. వైయక్తిక భేదాలు అంటే అందులో అసలు అందులో ఏముంటుంది, అసలు వైయక్తిక భేదాలను మనం ఏంటంటారు, ఏ రూపాల్లో కూడా ఏ రూపాల్లో ఉంటుంది ఆ వైయక్తిక భేదం అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. సో వెళ్తే వైయక్తిక భేదం అంటే కనుక తరగతి గదులు ఏ ఇద్దరు విద్యార్థులు ఒకే రకంగా ఉండరు. అలాగనే బయట సమాజంలో కూడా ఏ ఇద్దరు వ్యక్తులు ఒకే రకంగా బిహేవ్ చేయరు, అట్ the same time ఒకే రకంగా ఉండరు. ఉదాహరణకు తీసుకుంటే కనుక శారీరక లక్షణాలైన ఆ లక్షణాలైనటువంటి రంగు, ఎత్తు, బరువు లాంటి అంశాలలో, అలాగనే మానసిక అంశాలైనటువంటి ప్రజ్ఞాపాఠవాలు, తర్వాత మెమోరీ, తర్వాత వాటిని ఏమంటారు ఉద్వేగాలు, సర్దుబాట్లు, అలాగనే పాఠ్యాంశాలు సాధించట్లో కూడా వైయక్తిక భేదాలు ఉంటాయి. సో వీటిని ఏమంటామంటే మనం వైయక్తిక భేదాలుగా చెప్పుకోవచ్చు. అలాగనే వ్యక్తి నుంచి వ్యక్తిని వేరు చేయటమే వైయక్తిక భేదం అంటారు. I repeat, ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తిని వేరుగా చే వేరు చేసే విధానమే వైయక్తిక భేదం అంటారు. అంటే వేరు చే వేరుగా చూపించే ప్రతి లక్షణాన్ని కూడా, అంటే ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తిని వేరు చేసి చూపించే ప్రతి లక్షణం కూడా ఏమైందంటే కనుక వైయక్తిక భేదమైంది. సో అలాగనే ఒక వ్యక్తిలో ఉండే అంశాలు వేరొక వ్యక్తిలో ఉండే అంశాలకు మధ్య తేడా ఉన్నట్టు కనుక దాన్ని వైయక్తిక భేదాలు అంటారు. దీన్ని కనుక మనం ఎడ్యుకేషన్కి అప్లై చేస్తే ఒక విద్యార్థిలో ఉండే అంశాలు మరొక విద్యార్థిలో ఉండే అంశాలు వేరుగా చూపించినట్లయితే దాన్ని వైయక్తిక భేదం అంటారు. ఉదాహరణ ఏం చెప్పొచ్చు అంటే కనుక అధిక ప్రజ్ఞావంతులు, సగటు ప్రజ్ఞావంతులు, అలాగనే తక్కువ ప్రజ్ఞావంతులు గల చోట్ల ఏమైందంటే వ్యక్తి భేదం తెలుస్తుంది. అలాగనే ఇంకో విషయం ఏంటంటే కనుక ఇంకో విషయం చెప్పాలంటే ఒక్క విద్యార్థి భాష సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది, కానీ గణితాన్ని గణిత సామర్థ్యం తక్కువగా ఉంటుంది. దీన్ని వైయక్తిక భేదంగా మనం డిస్కస్ చేయొచ్చు. తక్కువ అంటే తక్కువ చెప్పొచ్చు. ఒక విద్యార్థిలో భాష భాషా సామర్థ్యం కానీ భాషా విజ్ఞానం కానీ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మా అదే అదే విద్యార్థికి గణితంలో కూడా తక్కువ సామర్థ్యం కలిగి ఉండటమే వైయక్తిక భేదం కూడా అనొచ్చు. సో దీంతో పాటుగా ఇలాగనే మనం ఏం చేస్తామంటే ఈ వైయక్తిక భేదాన్ని మనం నిర్వచించవచ్చు. అట్ the same time ఇది భావనగా చెప్పవచ్చు. తర్వాత ప్రశ్న ఏంటంటే కనుక తరగతి గదిలోని ఏదైనా ఒక అంశాన్ని ఒక ఉపాధ్యాయుడు ప్రత్యేక పద్ధతిలో బోధించినప్పటికీ, అంటే అందరికీ బోధించినప్పటికీ అందరి నుండి ఒకే రకమైన లబ్ధిని రాగబ రాగబట్టకపోవటమే ఈ వైయక్తిక భేదం అంటారు. సో దీన్ని కరెక్ట్గా చెప్పాలంటే కనుక ఒక తరగతి గదిలో మనం చెప్పిన పాఠం అందరికీ ఒకే విధంగా అర్థం కాకపోవచ్చు. అట్ the same time ఒకే విధంగా అర్థమైనప్పటికీ వాడు రాసే విధానం కానీ మనం చెప్పే విధానం కానీ తేడాలు ఉండొచ్చు. దీన్ని వైయక్తిక భేదం అంటారు. సో ఇది మనం వైయక్తిక భేదంగా మనం డిస్కస్ చేయొచ్చు.